అతతో బ్రహ్మ జిజ్ఞాస. దేవుడి పైన జిజ్ఞాస, కోరిక ఎలా కలుగుతుంది? రోగము, వియోగము, భోగము జీవితంలో ఎప్పుడూ ఎవరికైనా కలగవచ్చు. రోగము చాలా బాధిస్తుంది. రోగాలు నరకాన్ని తలపింపజేస్తాయి. ఎన్నో రకాల వ్యాధులు ఉన్నాయి. ఆ వ్యాధులన్నీ కూడా మనిషిని పీడిస్తుంటాయి. ఇలాంటి బాధలు వచ్చినప్పుడు మన మనసును మళ్లించిన ఆ బాధ మనకు తెలుస్తూనే ఉంటుంది. రోగబాధ మరిచిపోవడానికి వీల్లేనిది. అది మనల్ని గుర్తు చేస్తూనే ఉంటుంది, పీడిస్తూనే ఉంటుంది. అటువంటి సమయంలో ఈ రోగాలు రాని రోగరహితమైన జీవనం కోసము దేవుడు గుర్తొస్తాడు. అదేవిధంగా వియోగం. వియోగం అనేది ఏదో ఒకటి సంభవిస్తూనే ఉంటుంది జీవితంలో. అది మన ఆత్మీయుల వియోగం కావచ్చు, తల్లి, తండ్రి, తోబుట్టువులు, ఇక మన భార్య, భర్త, పిల్లలు, స్నేహితులు, బంధువులు, వీరితో వియోగం జరగచ్చు. మరియు నిర్జీవ పదార్థాలైన మన సుఖ సాధనాలు అవి కూడా మన నుంచి వేరు కావచ్చు. ఇల్లు, వాహనము, మిగతా వస్తువులు. ముఖ్యంగా ఆత్మీయుల వియోగము భరించరానిది. ఆ వియోగము దూరం కావాలంటే దేవుడు ఒక్కడే ఆధారం. దేవుడు రోగబాధను, వియోగ బాధను దూరం చేయగలడు.
రోగము, వియోగము, భోగము. భోగం అంటే రకరకాల కష్టాలు మనను దుఃఖింపజేస్తుంటాయి. ఒక కష్టం పోతే ఇంకొక కష్టం, ఒకేసారి అనేక కష్టాలు మనను బాధిస్తుంటాయి. ఈ భోగము శరీరం ఉన్నంత వరకు అనుభవించక తప్పదు. కనుక ఈ శరీరం లేకుండా ఆత్మ ఆనందాన్ని పొందడానికి ఒకటే మార్గం, దేవుడు. అతతో బ్రహ్మ జిజ్ఞాస అంటే దేవుడి మీద మనకు కోరిక, అవసరం ఎలా ఏర్పడుతుందంటే రోగంతో, వియోగంతో, భోగంతో అలాంటి ఆలోచన వస్తుంది. అలాంటి ఆలోచనను కొనసాగించి ప్రయత్నిస్తే బ్రహ్మప్రాప్తి జరుగుతుంది. అప్పుడే మనిషికి ఈ రోగము నుంచి పూర్తి విముక్తి, ఈ వియోగం నుంచి పూర్తి విముక్తి, ఈ భోగం నుంచి పూర్తి విముక్తి లభిస్తుంది. అప్పటి వరకు ఈ ఆత్మ శాంతించదు, సంపూర్ణ శాశ్వత ఆనందాన్ని అనుభవించదు.